Hi, hello, నమస్తే and welcome to Success Life Mantra. ఈరోజు special cute little Siddhiksha video. తను విలేజ్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వేల్పూర్ వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తుంది, ఏమేమి యాక్టివిటీస్ చేస్తుంది, అలాగే మా ఇంట్లో ఉన్నప్పుడు తను పాడుకున్న సంపూర్ణ రామాయణంలోని కొన్ని పాటలు, ముద్దు ముద్దుగా పాడిన వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఎంజాయ్ చేయండి.
అమ్మ నువ్వు
ఇంట్లో అన్నా చేస్తే బాగుండమ్మా. ఇడ్లీ చిన్న చిన్న ఇడ్లీ పెట్టమ్మా. తిన్నా ఇడ్లీ తినలేదుగా అయ్యా మరి
నువ్వు ఆలోచిస్తే నా దగ్గర వస్తావు. వెతక పెట్టుకో.
సవర్ది సవర్ది.
అక్కడ వదిలే తల్లి, వదిలే, వెళ్ళిపోద్ది, మళ్ళీ వచ్చింది. నొక్కబాకమ్మా, వెళ్ళిపోయింది. మళ్ళీ రమ్మను.
అదెందు ఏదో వెళ్తున్నది.
ఎటు వెళ్దో
వాళ్ళమ్మని ఎత్తుక్కుంటుంది.
నువ్వు వెతుక్కోట్లా.
ఎత్తుకుంటున్నా మా అమ్మ ఇక్కడే ఉంది.
రేపు ఇద్దాంలే, దీనికి కూర్చుని ఏమిస్తా, రేపు ఇద్దాంలే. ఉప్పు వేసుకున్నారు.
పోయి పైకిలే పైకిలే. మళ్ళీ మళ్ళీ
కింద కింద
లేదు.
లేవు. ఇక జారి పెద్ద వాగు పైకి ఇలా అని ఇలా ఆడుకోవచ్చు. కానీ
నువ్వే కూర్చోవాలి, నువ్వే లెగాలి.
రామాయణం. లక్ష్మీకాంతం నయనం ఆవినప్తి దేవి దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతన్మహాలక్ష్మి నమోస్తుతే నమోస్తుతే నమోస్తుతే. వస్తారు రామలాలి. రామలాలి వేదశ్రామలాలి రామాలాలి తమయ లాలి రామలాలి వేదశ్రమలాలి రామ తమయ నవ్వులు నవ్వులు ముద్దలుండాలి, రోజుకుండాలి. ఇది అమ్మాని ఉయ్యాలని జోల ఎవరు ఊపాలి, ఎవరు జోడ పాడాలి. నేనా నేను నేనే రామలాలి వేదశ్రామలాలి ఎందుకు ఆసందమామ ఎవరు ఎందుకోసము మామ మామ ఎందుకు ఆసందమామ అరవని అరవని తగిన తాకి అరవేసిందవా అరవని పడేన అన్నను సందగా నా అరను ఎందుకు ఎందుకు ఆసందం? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏరి అంతలేరు చేరి విద్యను గురవైనారు ఆ ఏకవాను మోక్షమును చూరు చూరవే అతన్ని అనుభవితారు చూరు. గురువుల కల గురువుల కల అన్ను అన్ను అరడు ఎన్నుకుని అంద వీర వీర అన్ని కథలను అయ్యను కొలసాను రామయ్యని కులసేను. పైన కాసే ఎన్నిలోను పన్నిలేసే ఎన్నిలోను అదరి జానకి పెదరి దౌతే ఆరు దాదాలు బన్ని జానకి ఎతరు దాతే అన్నగా వయసును సీత బాలను సీత సీత వందన బాలు సీత తెలివికే వైపెంచను పంచను. ఆది లక్ష్మీ దైవిగారి అంతరంద నివాసం. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి నా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి నా స్వామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. అయ్యానే వస్తుందా బాబునే వస్తుందా అయ్యా నే వస్తున్నా బాబు, నే వస్తున్నా. నువ్వు దాతలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దయచూరక వచ్చావు రామయ్య తండ్రి. హైలేస మేము హైలేస, హైలేస మేము హైలేస. ఇంకా
ఇంకా
చూసింది నిన్ను చూసింది నా కన్నేమో నిన్ను చూసింది, చూసింది నిన్ను చూసింది నా కన్నేమో నిన్ను చూసింది. కొలువిస్తే నరువులకే కలుపుకున్నాయేసింది, నీ కొలువు ఎందుకేసింది. చూసింది నిన్ను చూసింది నా కన్నేమో నిన్ను చూసింది. సాసింది కరగ సాసింది నా కరకొంగే కరగ సాసింది, సాసింది కరగ సాసింది నా కరకొంగే కరగ. జయ హనుమాన్ జారు పంచాగ జయ కపీస్ కల్లా కంజ రామతోత్కర దృగ్రామ అంజలి పత్రమంచ మహాతీర్థ పంచక్రమేశం తేవారు అంజవత్తు ఆతల కొండ కొంచెం ఆదవత్తు నివాసం. ఆ తర్వాత ఆ తర్వాత
కందేముంజ జనేయుచ.
కండేమో సందేహం నేను కోలండ పాలి మీద కోపముతో మరి కోపముతో వెదరిను కోలండ పాలి రాయను హారతిని ఉండసాగిను. రామరే తలుచుకున్న రాళ్ళు తేవను, రామయ్య వన్ను తీరను. జయ జయ రామ్ రామ్ జానకి రామ్ సీతారాం రామ్ సీతకు రామ్. జయ జయ రామ్ రామ్ జానకి రామ్ సీతారాం రామ్ సీతకు రామ్. రామ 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 సీతారామ రామ రామ్ రామ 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 సీతారామ రామ రామ్. రామ అంత కదిలింది లంకగుండ చెదరింది, రామ అందు కదిలింది లంకగుండ చెదరింది, తమ సీత బలే బలే అదరింది. వెదరు వెతరిన కోలండ పాలి. రామలాలి వీరశ్రామలాలి రామ తై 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 తో దశరథ తమియ లాలి రామ వీరశ్రామాలి ఎందుకు ఆసందమామ ఎవ్వరి కోసము మామ హన్మామ ఎందుకు ఆసందమామ అరవని తగ్గని సాచివేసున్నవా అరవని పరిగని నన్ను అనను నా నన్ను నోసున్నవా ఎందుకు ఆసందమా. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏలిరంతలేరు చేరి విద్యను గురవైనారు ఆ యజమాను చూరు చూడవే ఆ తల్లి మనము తీరు చూరు. గురులు లకల గురుల అన్ని కథలలో వస్తే అయ్యని కొలిసేను రామయ్యని కొలిచేను. పైన కాసే ఎన్నిలోను బన్నిలేసే ఎండినోను అదరి జానకి పెదరి దౌతే ఆరుదాతలు మన్ని జానకి ఎదరి దాతే అన్ను నన్ను మనుషును సీత బాలు సీత సీతమన్ను సీతమన్ను సీతమావ రామచంద్రుల తెలివిగే వైవంచనం ఆది లక్ష్మి దైవి గోవరి అందరుండ నివాసము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరగ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏలిరందలేరు ఏరి విద్యను గురవైనారు అనేక బాణము చూడు చూడవే మా తల్లి హనుమంతుడు చూడు అన్ని కథలలో వస్తే అయ్యను కొలిచాను, రామయ్యని కొలిచాను. పైన కాసే ఎన్నిలోను బండిలేసి జన్నిలోను అదరి జానకి పెదడి దౌతే అర్ధాతలు మన్య జానకి ఎదురుదాత అన్న కళను సీతవాలను సీత సీతవంతును సీతవాలను సీతవాలను రామచంద్రులలో తెలివిగే వైపంచను ఆది లక్ష్మి తెలివిగా గరి అందరుండ నివాసము. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి నా నోములన్నీ బండి పూలండ. మన ఇద్దరం కలిసి పాడదాం.
వెడలెను కోదండపాణి అడవులలో నడివిడి
కోదండపాణి అనరి విలువ అనలేను కోదండపాణి నిన్ను జాబిలి కదా అదరుణ జానకి వనను నన్ను కన్నెండల
పడతుజా.
జానకి కదా ఎదరు జానం కండు జన్నెలవార నయనం గారంత కోరేది దశరథ రామయ్య ముల కళ్యాణం చూసిన వారన వైపోదం కళ్యాణ రాముని రూపం శాసన వాలన కైకం ఆది లక్ష్మీడే సీతమ్మ ఆది కొంచెరే రామయ్య అయోధ్యమే అనుపమము సీతారాముల కళ్యాణం చూసిన వారన వైభోదం కళ్యాణ రాముని రూపం చూసిన వారన నన్ను పోసిన వేసిన ముత్యాలు దోసిరి రంగుతో పెంకులు పెంకులి పోసే పెంకులనుకున్న రామయ్య మెదాలను ఎన్ని రంగులతోటి శరణవబోయింది పెంకులు చదునవును. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, నా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, నా స్వామి వంటి వేలే రామయ్య తండ్రి. అయ్యానే వస్తుందా బాబు వస్తుందా, అయ్యానే వస్తుందా బాబు నే నన్ను దాదలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు వచ్చాయి చూరక వచ్చేవు రామయ్య తండ్రి. హైలేసా మేము హైలేసా హైలేసా మేము హైలేసా.
ముద్దు ముద్దు ఆటలతో పాటలతో అలరించింది కదా. అండ్ బై the way, ఈ ఫొటోస్ కూడా మా పాపే తీసిందండి. ఇప్పుడు ఈ ఫోటో అండ్ నెక్స్ట్ ఫోటో. మరి ఇలాంటి స్పెషల్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో కావడానికి సక్సెస్ లైఫ్ మంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, yours Geetha along with Siddhiksha signing off. Jai Jawan, Jai Kisan and Jai Hind. Thank you so much.